కేవలం ఫోటోషాప్ వస్తే చాలు కోట్లు సంపాదించచ్చు నేను చెప్తే మీరు నమ్ముతారా? నమ్మరు కదా. అయితే రీల్ పూర్తిగా చూసండి, లాస్ట్లో నేనే చూపిస్తాను. ఇక్కడ చూడండి, Photoshop edit, photo retouching and product image editing అని చెప్పింది కదా. ఇది ఒక సర్వీస్ అనమాట. ఫోటోషాప్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఈయన, VLAD అని ఆయన ఈ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ సర్వీస్ని ఎంతమంది పర్చేస్ చేశారో చూడండి, 31,554 మెంబర్స్ పర్చేస్ చేశారు. చూడండి, ఇక్కడ రివ్యూస్ కూడా 31,554 రివ్యూస్ అయితే ఉన్నాయి. సో ఈచ్ సర్వీస్ ఎంత ప్రొవైడ్ చేశారో కూడా చూద్దాం. $10 లీస్ట్, ఈయన ప్రైజింగ్ వచ్చి $10 స్టాండర్డ్, బేసిక్ $20 వచ్చి స్టాండర్డ్, 40 వచ్చి ప్రీమియం. సో $10కే అమ్మాడు అనుకుందాం. ఈ 31,000 మెంబర్స్కి కూడా ఆయన $10కి అమ్మాడు అనుకుందాం. ఇక్కడ క్యాలిక్యులేట్ చేద్దాం. 31,554 into $10. So ఎంత అయింది? $315,540. దీన్ని మన ఇండియన్ కరెన్సీలోకి మారుద్దాం. గుర్తుపెట్టుకోండి, $315,540. దీన్ని మన ఇండియన్ కరెన్సీలోకి మారిస్తే ఎంత అవుతుందో కూడా చూద్దాం. సో ఇక్కడ చూద్దాం, $315,540. ఇది ఇండియన్ కరెన్సీలో ఎంత అంటే 27946642.91, అంటే 2,79,46,642 rupees. అంటే 2,79,46,642 రూపాయలు ఇండియన్ కరెన్సీలో. కేవలం ఒక ఫోటోషాప్ ద్వారా, ఒక ఎడిటింగ్ చేయడం ద్వారా ఆయన సంపాదించినటువంటి డబ్బులు అది. ఇక్కడ వలేరియా అనే ఆవిడ చూడండి, ఈవిడ సర్వీస్ ఎంత స్టార్ట్ చేశారో చూద్దాం. ఇక్కడ $50 నుంచి స్టార్ట్ చేసింది ఈవిడ సర్వీస్. $50కి బేసిక్ ఎడిటింగ్, అదే $175కి అయితే డీటెయిల్డ్ ఎడిటింగ్, 245కి ప్రీమియం ఎడిటింగ్ అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశారు. సో $50కే సేల్ చేసింది అనుకుందాం. ఎంతమంది కొన్నారు? 5199, 5199 మెంబర్స్ ఆ సర్వీస్ని పర్చేస్ చేశారు. రివ్యూస్ కూడా చూడండి, 5199 మెంబర్స్. సో దీన్ని క్యాలిక్యులేట్ చేద్దాం. ఇప్పుడు 5199 కదా, 5199 into 50, లీస్ట్లో $50 ఆవిడ పెట్టుకుంది కాబట్టి లీస్ట్ 50 రూపీస్ కొందాం అనుకుందాం. 259950 అంటే $259,950 ఆమెకు వచ్చాయి. అది ఇండియన్ కరెన్సీలో ఎంత చూద్దాం. $259,950 అంటే 23023980 INR, అంటే 2,30,23,980 రూపాయలు. 2,30,23,980 rupees. ఈవిడ ఒక చిన్న ఫోటోషాప్ ఎడిటింగ్ చేయడం ద్వారా 5,000 మందికి ఆ సర్వీస్ను ఇవ్వడం ద్వారా ఆవిడ సంపాదించిన డబ్బులు అనమాట అవి. చూసారు కదా, ఒక ఫోటోషాపే కాదు, మీకు ఏ టాలెంట్ ఉన్నా సరే ప్రతి దాంతో కూడా డబ్బులు సంపాదించవచ్చు. సో ఆన్లైన్లో ఎన్ని విధాలుగా డబ్బులు సంపాదించాలో ప్రతి ఒక్కటి కూడా ఇండియన్ బిల్గేట్స్లో నేను పెడతాను. Keep following Indian Billgates.